ఈ రోజున మనం ఒక చక్కటి మోటివేషన్ స్టోరీ చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం చూసినట్లయితే చాలామంది జీవితంలో మేము యూజ్లెస్, మా ఎందుకు మేము పనికిరామేమో, లేకపోతే మేము ఏదైనా సాధించాలి అంటే ఏదో రకమైన ఆటంకాలతో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నామనో, లేకపోతే మాకేదో ఒక లోటుపాట్లు లాంటివి ఉన్నాయి కాబట్టి మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం అంటే వాళ్ళ మీద వాళ్ళకి పూర్తి స్థాయి కాన్ఫిడెన్స్ లేకుండా ఇక వాళ్ళ లైఫ్ యూజ్లెస్ అనుకుని అంటే రకరకాలుగా ఇబ్బంది పడుతూ జీవితంలో ఎదగడంలో తెలియని అబ్స్టికల్స్ ఏర్పరచుకుంటూ ఎదురవుతున్న అబ్స్టికల్స్ని ఓవర్కమ్ చేయలేకంటే అవరోధాలని అధిగమించడానికి వారికి అవకాశము లేదనుకొని భావించుకుంటూనో, లేకపోతే వాళ్ళ జీవితం వాళ్ళకి ఇతరులకు కూడా ఉపయోగపడదనో రకరకాల భావనలతో కొందరు ఆత్మన్యూన్యత భావం అంటారు దాన్ని, అలాంటి భావనలతో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో వాళ్ళ దేనికి వాళ్ళది యూజ్లెస్ అనుకునే వాళ్ళకి సంబంధించినట్టుగా ఉండే ఒక చక్కటి కథ. ఆ మోటివేషన్ స్టోరీలోంచి మనమేమి నేర్చుకోవాలన్న విషయాన్ని ఇక్కడ మనం చక్కగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక ప్రదేశంలో చక్కగా కుండలతో రోజు నీళ్లు తీసుకెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఒక వాటిని నింపే ఒక వ్యక్తి ఉంటాడు. అంటే ఆయన దగ్గర ఒక రెండు కుండలు ఉంటాయి. ఆ రెండు కుండల్ని ఒక కావిడికి పెట్టుకొని, అంటే కావిడి అంటే తెలుసు కదా, ఒక చిన్న బద్దీకి అటు ఇటు రెండు కుండల్ని కట్టుకొని దాంట్లో ఏం చేసేవాళ్ళు అంటే నీళ్లు తీసుకొచ్చి ఆ కుండల్లోంచి తీసుకొచ్చి అన్నిటినీ నింపుతూ ఉంటారనమాట. అలాగా అతను ఏం చేస్తాడంటే ఒక వ్యక్తి చక్కగా ప్రతిరోజు ఆ కుండల్ని తన యొక్క ఒక దానికి కట్టి రెండు ఒక బద్దకి దాన్ని భుజం మీద పెట్టుకొని ఆ రెండిటితో వెళ్ళి నీళ్లు తీసుకొని మళ్ళీ వచ్చి వాటిని ఇంట్లో నింపుతూ ఉండేవాడు అనమాట. అయితే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమవుతుందంటే ఒక కుండకు అందులో చిన్నపాటి బీట్ ఇస్తుంది, అంటే ఒక దెబ్బతిన్నట్టుగా అయిపోయి చిన్నగా ఒక ఇదే ఏర్పడి గాడిలాగా అది పాపం అక్కడికి వెళ్ళి నీళ్లు తీసుకుని అతను ఇంటికి వచ్చే లోపల పూర్తిగా కాదు, ఒక కుండ పూర్తి నీళ్లతో ఉంటుంది, రెండో కుండ వచ్చేప్పుడు సగం నీళ్ళే ఉంటాయి. ఇలా కాలక్రమేణా చాలా రోజులు గడుస్తూ ఉంటుంది. అతనేమో పూర్తిగా నీళ్లు నింపుకుంటాడు, ఇంటికి వచ్చేటప్పటికి రెండిట్లో ఒకటేమో పూర్తిగా ఉంటుంది, రెండోదేమో తక్కువ ఉంటుంది. అలా చాలా కాలం గడిచినా అతనేమో అది మార్చడానికి కూడా ఏం ప్రయత్నం చేయడు. అయితే ఈ రెండు కుండల్లో ఒక కుండ రెండో కుండతో అంటుంది, చూసావా నేను ఎంత చక్కగా ఉన్నానో, నా నా అతను తీసుకొచ్చిన నీళ్ళు అక్కడ ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా నేను అలాగే ఉన్నాను, నువ్వు చూడు నీకేంటి ఆల్రెడీ నీకు దాంట్లో అతను అంత శ్రమ పడి తెచ్చిన నీళ్ళల్లో ఇక్కడికి వచ్చేటప్పటికి సగం కూడా నీ దగ్గర లేవు, చూసావా అని కొంత కొంత ప్రవోకింగ్గా కొంత హేళనగా దాంతో మాట్లాడుతుంది అనమాట. అప్పుడు ఆ కుండ కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటుంది. ఎలా అంటే, అయ్యో నిజమే కదా, నా వల్ల ఏమీ ఉపయోగం లేదు కదా, అత రెండో కుండ అయితే అంత నిండుగా ఉంది, నేనైతే ఇలా అయిపోతున్నాను, నా వల్ల అతను ఎంత ఇబ్బంది పడుతున్నాడో, పాపం పైకి చెప్పలేక బాధపడుతున్నాడేమో అతను అని చెప్పి చాలా నొచ్చుకుంటుంది ఆ కుండ. నొచ్చుకున్నాక ఏమవుతుంది, ఈ లోపల అలా అలా బాధపడుతుంటే ఈ లోపల అతను వస్తాడు. ఎవరు ఆ యొక్క కుండలు వ్యక్తి వచ్చాక అతనితో తన బాధని చెప్తుందనమాట. ఏమని చెప్తుందంటే, చూడు నువ్వేమో కష్టపడి తెస్తున్నావు, నీళ్ళకి తీసుకెడతావు నన్ను, మళ్ళీ వచ్చేటప్పటికేమో ఇలా అయిపోతుంది, నా వల్ల నీకు సగం నీళ్ళ కంటే రావట్లేదు కదా, కాబట్టి నన్ను పోన్లే మార్చేసేయలే అని బాధపడుతుంది. బాధపడితే నేను వేస్ట్ కదా, తీసేసి కొత్త ఇంకో కుండను పెట్టుకో అని అటు చెప్తున్నాను అనమాట. చెప్తే అతను ఏం కాదు, నీకు అలా ఏం ఇబ్బంది పడకు, బాధపడకు, రేపు నీకు కొత్త విషయం చూపిస్తానే, రేపు నువ్వు చూడు అని చెప్పి చెప్తాడనమాట. అంటే సరే అని చెప్పి అంటుంది అది. రేపు మర్నాడు వెళ్ళి మళ్ళీ నీళ్లు తీసుకొని మళ్ళీ వస్తూ ఉంటాడనమాట అతను. వస్తుంటే ఈ రెండు కుండల్లో ఒక కుండ ఉన్న వైపు కాకుండా రెండో కుండ ఉన్న వైపు, అంటే ఈ యొక్క ఇబ్బంది పడ్డ కుండ ఉంది కదా, కొంత చిన్న చిల్లు ఏర్పడ్డ కుండ, ఇది వస్తున్న వైపునంతా కూడా చక్కటి దారి పొడుగునా చక్కటి గులాబీ పూలు, రకరకాల పూలు, మంచి మంచి పూలు, మంచి మంచి బుజ్జి బుజ్జి చెట్లు, అన్ని రకాలుగా ఉండే గ్రీనరీ అంతా ఉంటుంది అనమాట. అదంతా దారి పొడుగునా. అక్కడంతా దీంట్లోంచి ఒక బొట్టు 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 నీళ్ళంతా కూడా వాటి మించి డ్రాప్ అవుట్ అవుతున్నట్టుగా ఇలా వస్తూ ఉంటుంది. మొత్తానికి ఇంటికి వచ్చేసారు. అది చూసి చాలా ఆనందపడుతుంది, ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో, ఎంత గ్రీనరీ. చాలామంది ఆ చిన్న చిన్న పూలు కోసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు, కొంతమంది అక్కడికి వచ్చి ఆహ్లాదకరమైన ఆ దృశ్యాన్ని చూస్తారు, ఆనందపడ అవన్నీ ఉంటాయి. ఇది కూడా కొంతసేపు తన సమస్యను మర్చిపోతుంది. ఇది మర్చిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ యథాప్రకారం సగం నీళ్ళే ఉంటాయి. ఉండేటప్పటికి మళ్ళీ దానికి గుర్తొస్తుంది, అవును కదా నా వల్ల కదా ఇలా జరిగిందని చెప్పి మళ్ళీ చెప్తుంది, అయ్యయ్యో నా వల్ల ఇలా జరిగిపోయింది కదా, ఇక నేను వేస్ట్, నన్ను ఇది చేసేసేయి తీసేసేయి అన్నట్టుగా మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత మళ్ళీ రెండో కుండ ఉంటుంది కదా, అది అంటుంది అనమాట దీంతో, నువ్వెందుకు ఇలాగా, నీకు అసలు ఏమీ లేదు, నీలో సగం నీళ్ళకంటే ఉపయోగం లేదు, ఏదో అతను కాబట్టి నేను అలా ఉంచాడు, నేనైతే అసలు చూడంతా నేను ఎలా ఉన్నాను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటుంది. అంటే అప్పుడు అది కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుని మళ్ళీ చాలా దుఃఖపడుతుంది అనమాట, అవును కదా నన్ను ఇలా అయిపోయానంటే. అప్పుడు ఈ లోపల ఆ యొక్క మళ్ళీ ఆ కుండలు చేసే అతని దగ్గర, అదే కుండలతో నీళ్లు తీసుకెళ్ళి అతను రాగానే మళ్ళీ బాధపడుతుంది. అతను అంటాడు, నువ్వెందుకు బాధపడుతున్నావు నాకు తెలియటం లేదు, నువ్వు యూజ్లెస్ ఏంటి, నువ్వు పనికిరానని చెప్పి ఎందుకు అనుకుంటున్నావు, నువ్వు అసలు అక్కడ చూసావు కదా, నాకు ఎప్పుడో తెలుసు నువ్వు ఒకటి ఆల్రెడీ ఒక కుండ దెబ్బతిందని, ఒక కుండ బాగుందని, అయినా కూడా నేను రోజు అక్కడ నేనే వేశాను ఆ చిన్న చిన్న మొక్కలు లాంటివి, చిన్న చిన్న విత్తనాలు నేనే వేశాను, అట్నుంచి వచ్చేటప్పుడు నీలోంచి వచ్చే చిన్న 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 నీటి బొట్ల వల్ల అవన్నీ చిన్న చిన్నగా ఎదిగాయి అవి, కాబట్టి అవన్నీ నీ యొక్క ప్రతిభతో వచ్చినవే, అవి వీటితో వచ్చినవి దేంతోనో వచ్చినవి కావు, నిన్ను నువ్వు చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు, నీ వల్ల సగం నీళ్ళు అక్కడ వేస్ట్ అయ్యాయని నువ్వు అనుకున్నా అది ఒకళ్ళకి ఆనందాన్ని ఇచ్చింది, ఒకళ్ళకి సంతోషాన్ని ఇచ్చింది, పిల్లలందరూ ఆ పూలు చూసి ఆనందపడడానికి అవకాశం ఇచ్చింది. కాబట్టి నీవేది వేస్ట్ కాదు, చక్కగా ప్రతిరోజు ఒక బిట్టు బిట్టు బిట్టుగా నీళ్ల చుక్కలు దా దాని మించి వచ్చే కొద్దీ చక్కగా సా సామరస్యంగా పడవలసిన చోట నీళ్ళన్నీ పడ్డం బట్టి మొక్కలన్నీ చాలా చక్కగా ఎదిగాయి కదా, కాబట్టి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు యూజ్లెస్ అని, అందుకే నేను నిన్ను మార్చలేదు, నాకు చాలా ఇష్టం మొక్కలంటే, నేను ఆ రకంగా నేను నీళ్లు పోస్తున్నానని నేను అనుకున్నానంటే అప్పుడు ఆ కుండకళ్ళు మెరుస్తాయి, అవునా నిజంగానా నా వల్ల ఉపయోగం ఉందా, నేనైతే ఉపయోగపడతానా అని చెప్పి అంటుంది. అవును ఎందుకలా అనుకుంటున్నావు నాకు అర్థం కావటం లేదు అనేటప్పటికీ ఈ పూర్తి నీళ్ళతో ఉండకుండా కొంచెం మొహం ఇది చేసుకుంటుంది అనమాట. అంటే ఇందులో ఒక ట్రూ విషయాన్ని కనుక ఈ కథలో కనుక మనం గమనిస్తే, ఈ పార్ట్ బట్టి మనం ఏం తెలుసుకుంటామంటే, ప్రపంచంలో యూజ్లెస్ అనేది ఏది ఉండదు. ప్రతి దానికి ఏదో ఒక ఏదో ఒక ఇది ఉంటుంది. చాలామంది మేము ఉపయోగం లేదేమో, మేము పనికిరామేమో, లేకపోతే మా స్థాయి ఇంతేనో కాదు. దేంట్లోనైనా ఖచ్చితంగా ఉపయోగపడకుండా ఏది ఉండదు. దాన్ని ప్రతి వ్యక్తి యొక్క డ్రాబ్యాక్స్ అంటే, ఇప్పుడు దాని డ్రాబ్యాక్ ఏంటి, దాని యొక్క లోటు ఏంటి, ఆ కుండది చిన్న చిల్లుంది కదా, అందుకనే కదా అది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అయింది, కాబట్టి నేను పనికిరానని అనుకుంది కదా. కానీ దాని యొక్క ఆ యొక్క ఆ చిన్నపాటి డిఫెక్టే దానిలో ఉండే హిడెన్ గిఫ్ట్, అంటే కనబడని ఒక బహుమానం అనమాట. దేనికి? దాంట్లో ఉండే నీళ్ళ చుక్కలతోనే కదా మొక్కలంత చక్కగా ఎదిగాయి కూడాను. అది అతనే అన్నాడే కదా, వాళ్ళే అప్రిషియేట్ చేశారు కదా. కాబట్టి ప్రతి వ్యక్తిలోనూ ఏ లోటుపాట్లు లేని మనిషి అంటూ ఎవరు ఉండరు, ఏదో రూపంలో ఉంటుంది. అది ఏదో రకమైన ఆ లోపం అనేది లేని వ్యక్తి అనేవాళ్ళు ఎక్కడా ఉండరు. ప్రతి మనిషికి ఏదో ఒక ఆ లోపాన్నే ఎక్కువ భూతద్దంలో చూసుకొని సో మనకి పనికిరావేమో అనుకోకుండా దాన్ని ఒక స్ట్రెంగ్త్గా మార్చుకొని, అంటే దాన్ని ఉపయోగించుకొని ఆ రకమైన హిడెన్ గిఫ్ట్ అంటే అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభని బయటికి తేవడానికి వ్యక్తి కృషి చేయాలి. ఆ లోపం నుంచే వ్యక్తి పైకి రావడానికి అన్ని విధాలా ప్రయత్నం చేయాలి. కాబట్టి నాది ఇది లోపం అన్నట్టుగా వదిలేకుండా లోపం మించి పైకొచ్చి దాన్నే ఒక నిచ్చెనగా చేసుకొని తప్పనిసరిగా అది తన తన ప్రతిభ తనకి మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఉపయోగపడే విధంగా భావించాలి. అంటే ఆ రకంగా ఇతరులకు కూడా సహకరించే విధంగా ఉండాలి. అలా ఎప్పుడైతే ఉంటామో అసలు మానసిక ప్రశాంతత అనేది దానివల్ల అది ఆటోమేటిక్గా అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ కుండ విధానంలో ఓ దానికి చిన్న చిల్లున్నా, ఒకటి ఫుల్గా ఉన్నా, అది దీన్ని చూసి ఎంత తగ్గించినట్టు మాట్లాడినా అది అలాంటివి ఎదురవుతూనే ఉంటాయి. అంటే ఏదున్నా కూడా ప్రతి ప్రతిభని బయటికి తెచ్చుకొని ఆ ప్రతిభ ప్రకారం ఇతరులకి సహకరిస్తూ, అలాగే తన యొక్క లోటు మించి తను పైకి ఎదగడానికి ప్రయత్నం చేసి తనకి తాను సహకరించుకుంటూ ఇతరులకు కూడా సహకరించుకుంటూ తన జీవిత పరమార్థం ఏంటో అర్థం చేసుకుంటూ ముందుకు గనక వెళ్ళినట్లయితే అసలు ఏ కాంప్లెక్స్ అనేది వ్యక్తికి ఉండవలసిన అవసరం అనేది ఏర్పడదు. తప్పనిసరిగా తను ఎంచుకున్న మార్గంలో విజయాలు సాధించడానికి ఎన్నో ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఎంతోమంది ఇది ఇబ్బంది పెట్టడానికి, పాయింట్అవుట్ చేయడానికి, ఏదో నీ తగ్గించడానికి ప్రయత్నాలు చేసినంత మాత్రాన నీ స్ట్రెంగ్త్ నీకు తెలిసినప్పుడు, అంటే దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిందేంటి, నీ స్ట్రెంగ్త్ నీకు తెలిసినప్పుడు, ఇతరుల కిందకి లాగడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఇతరులు నీ మించి వాళ్ళు ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కావచ్చు, నిన్ను తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు కావచ్చు, లేకపోతే నువ్వు కుంగిపోతున్నప్పుడు నిన్ను చూసి వాళ్ళు సంతోషపడదామని చూస్తున్నప్పుడు కానీ, దేనికి నువ్వు ఇదే కాకుండా ఆ యొక్క సమస్య మించి నువ్వు సంతోషంగా ఇంకా ఎదగడానికి ఆ దాంట్లోంచి ఆ రకమైన దాన్ని ఉపయోగించి నీకు నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా నీ యొక్క ప్రతి డిఫెక్ట్లోంచి నీ ఎఫర్ట్స్ ఉపయోగిస్తూ ఆ యొక్క బలహీనతనే నీ స్ట్రెంగ్త్గా మార్చుకొని పైకి వచ్చినప్పుడు ఆ రకంగా నవ్వేవాళ్ళు కానీ నిన్ను తగ్గించేవాళ్ళు కానీ వాళ్లే తెలుసుకొని వాళ్లే సిగ్గుపడే సమయాలు వస్తాయి. కనుక దానికోసం పేషెన్స్గా వెయిట్ చేయాలి తప్ప నువ్వు అనేది యూజ్లెస్ అని ఎప్పుడూ అనుకోకుండా ముందుకు వెళ్ళాలని దీంట్లో మనకి తెలుసుకోవాల్సిన కథ ఈ చిన్న కుండ మనకి చెప్పింది. నమస్కారం.